Durgadevi అనుగ్రహం కోసం కోట్లాది మంది ఎదురు చూసే విజయవాడ దసరా ఈ ఏడాది మరింత విశేషంగా జరగబోతుంది. సాధారణంగా మనకు తెలిసింది ఏంటంటే దసరా నవరాత్రుల్లో దుర్గామాత తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తుంది. ఇవే నవరాత్రులు. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఒక అరుదైన ఘట్టం జరగబోతుంది. ఈసారి పదకొండు అవతారాల్లో కనకదుర్గమ్మ అలంకారాలు జరుగుతాయి. అంటే ప్రతిరోజు ఒక కొత్త రూపంలో దర్శనమిస్తూనే అదనంగా కాత్యాయని అమ్మవారి రూపంలో కూడా దర్శనమిస్తున్నారు. పండితులు చెబుతున్న మాట ఏమిటంటే ఇలా పదకొండు అవతారాలు రావడం ప్రతి సంవత్సరం జరగదు. ఇది దాదాపు పది సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే పవిత్ర సందర్భం. అందుకే రెండు వేల ఇరవై ఐదు విజయవాడ దసరా ఎంతో మహిమాన్వితంగా భావించబడుతుంది. ఈ దసరా రోజులు మనకు ఒక గుర్తు. మనలోని చెడు లక్షణాలను, పది దోషాలు అయిన కోపం, లోభం, అసూయ, మదం, మోహం, అహంకారం, మాయ, క్రూరత్వం, అజ్ఞానం, అన్యాయం ఇవన్నీ జయించినప్పుడు జీవితం నిజమైన విజయదశమి అవుతుంది. ఈ ఏడాది విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకునే అవకాశం దొరికితే తప్పక వెళ్ళి ఆ పదకొండు అవతారాలను కల్లారా చూసి ఆధ్యాత్మిక ఆనందం పొందండి. ఈ వీడియో మీరు కొత్త విషయం తెలుసుకోవడంలో ఉపయోగపడిందని మీకు అనిపిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. ఈ ప్రత్యేకమైన రెండు వేల ఇరవై ఐదు దసరా ఫ్యాక్ట్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.